Hi, hello, నమస్తే, welcome to Manamtv. Veera Raghava Reddy అనే ఒక వ్యక్తి రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి రీసెంట్ గా చిలుకూరి బాలాజీ టెంపుల్లో ఉన్న ప్రధాన అర్చకులపై కూడా దాడి చేయించారు. అసలు ఎవరు ఆ వీర రాఘవ రెడ్డి, ఆ రామరాజ్యం కథ ఏంటో తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, వీర రాఘవ రెడ్డి ఎవరు సార్ అసలు ఈయన? ఈ రామరాజ్యం కథ ఏంది?
హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద వీరరాఘవరెడ్డి అని రామరాజ్యం అనే ఒక సంస్థని స్థాపించిన అతను వచ్చి దాడికి పాల్పడటం ఫిబ్రవరి 7వ తారీఖున జరిగింది.
ఎస్.
తర్వాత వాళ్ళు ఫిబ్రవరి 9న రంగరాజన్ గారి ఫాదరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, తర్వాత అతన్ని అరెస్ట్ చేయటం, ఆయనతో పాటు ఆయన అనుచరులను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. సో ఈ విషయాన్ని మనం ఒక్కసారి విశ్లేషణ చేయవలసి వస్తే ఇది మతోన్మాదానికి పరాకాష్ఠగా మనం చెప్పవచ్చు. నక్సలిజం ఎంతైతే డేంజరో, ఉన్మాదవాదం ఎంతైతే డేంజరో, ఇతను భావాలు కూడా ఆ విధంగా అంత డేంజర్ సమాజానికి అని చెప్పక తప్పదు. సో ఈ దాడిని అందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఖండించారు. ఎవరైనా ఖండించవలసిన విషయం.
ఎస్.
పూజారుల మీద దాడి చేయటం అనేది చాలా తప్పు, అది అమానుషం.
కేటీఆర్ గారు కూడా స్పందించారు.
ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండించారు, ముఖ్యమంత్రి గారితో సహా, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా.
ఓకే.
సో మనకి ఈ దాడి విషయం చేశారు ఒకటి. రెండో అంశం ఏంటంటే అన్నిటికంటే పరాకాష్ఠ అయిన అంశం, దాడి చేసేటప్పుడు వాళ్ళ మనుషులే వీడియో తీసి ఆ వీడియోని పబ్లిక్కి సర్క్యులేట్ చేశారు. సో అందులో వాళ్ళు చాలా తీవ్రంగా మాట్లాడిన మాటలన్నీ కూడా ఆ వీడియో క్లిప్పింగ్స్లో మనం చూసాం. ఈ వీర రాఘవరెడ్డి అని చెప్పుకునే వ్యక్తి తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన వ్యక్తి, ఒక మ్యూజిక్ టీచర్గా చెప్తున్నారు.
ఓకే.
ఆయనతో పాటు ఒక 25 మంది ఒక సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. ఈయన ఉద్దేశం ఏంటి అని అంటే ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది ఏంటంటే రామరాజ్యం పేరుతో ధర్మ సంస్థాపనం చేయాలా అనేది ఆయన ఆలోచనగా కనిపిస్తూ ఉంది. అది కూడా కోర్టులకి, చట్టాలకి, రాజ్యాంగానికి సంబంధం లేకుండా ఈయనే సొంత రాజ్యాంగం, ఈయనే సొంత చట్టం కింద రామరాజ్య స్థాపన చేయాలని ఒక ఉన్మాదమైన ఆలోచనతో ముందుకు వచ్చాడు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇతను 5,000 మంది సైన్యాన్ని రిక్రూట్ చేసుకోవాలని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
ఏది సెప్టెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 ఈ పీరియడ్లో ఒక 5,000 మంది సైన్యాన్ని రిక్రూట్ చేయాలని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు.
ఓకే.
సో దానికి రిక్రూట్మెంట్కి ఎలిజిబిలిటీ ఏమిచ్చాడంటే 10th class pass అయి ఉండాలా, ఇక్ష్వాకుల వంశానికి సంబంధించిన వాళ్ళు అయి ఉండాలా,
ఓకే.
20 ఇయర్స్ నుంచి 50 ఇయర్స్ ఏజ్ మధ్యలో ఉండి ఉండాలా,
యంగ్స్టర్స్.
5 కిలోమీటర్లు వాకింగ్ చేయగలిగిన శారీరక ఫిట్నెస్ ఉండాలా, 2 కిలోమీటర్లు పరిగెత్తగలిగిన శారీరక ఫిట్నెస్ ఉండాలా.
ఓకే.
ఇవన్నీ కండిషన్స్ ఎలిజిబిలిటీకి ఫుల్ఫిల్ అయితే మేల్ అయినా ఫిమేల్ అయినా ఈయన సైన్యంలో తీసుకునే ఎలిజిబిలిటీ పెట్టాడు. వీళ్ళకి పర్ మంత్ 20,000 శాలరీ ఫిక్స్ చేశాడు విత్ ఫ్రీ అకామిడేషన్.
free food. ఈ కండిషన్స్తో రిక్రూట్మెంట్ స్టార్ట్ చేశాడు.
ఓకే.
ఇది రిక్రూట్మెంట్ చేసి ఇప్పటివరకు 25 మందిని రిక్రూట్ చేసుకున్నాడు. ఈ సైన్యం రిక్రూట్ చేసుకున్న తర్వాత ఈయన గుడుల మీద దాడులకి స్టార్ట్ చేశాడు. ఈ చిలుకూరు బాలాజీ దేవస్థానం అర్చకుల మీద దాడి చేయటానికి ముందు కోటప్పకొండ నర్సరావుపేటలో ఉన్న కోటప్పకొండ దేవాలయానికి వెళ్ళి దాడి చేశాడు.
ఓకే.
అక్కడ చేసిన తర్వాత ఈ సైన్యం మొత్తానికి పర్ హెడ్ 2000 రూపీస్ ఇచ్చి ఒక యూనిఫామ్ అందరికీ ఇచ్చాడు. ఆ యూనిఫామ్ వేసుకున్న వీళ్ళ బృందం గ్యాంగ్ చిలుకూరు బాలాజీ అర్చకుల దగ్గరకు వచ్చేసి,
సార్, అయితే ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి కదా, ఎందుకు Chilukuri Balaji temple special?
Chilukuru Balaji temple అనేది చాలా ప్రతిష్టాత్మకమైన మంచి ఆదరణ కలిగిన టెంపుల్గా మనం చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా చిలుకూరు బాలాజీ అనగానే వీసా దేవునిగా అందరూ భావిస్తారు.
Okay.
వీసా రాకపోతే అక్కడికి వెళ్తే వీసా వస్తుందని. అంత తిరుమల తర్వాత అంత ప్రసిద్ధి పొందిన దేవాలయం. రంగరాజన్ గారు కూడా బాగా చదువుకున్న వ్యక్తి, పూజారి గారు. పైగా చాలా యాక్టివ్గా ఉంటాడు, సోషల్ యాక్టివిస్ట్ ఆయన.
Okay.
So ఆయన కూడా దేవాలయ భూముల అక్రమాలకు పాలు అవుతున్నాయి అనే దాని మీద కూడా కొంత ఉద్యమం చేసిన చరిత్ర ఉంది.
Okay.
Plus భక్తులకు కూడా ఆయన హితబోధ చేస్తూ ఉంటాడు టెంపుల్లో. అంత మంచి చరిత్ర గల ఫ్యామిలీ అది. రంగరాజన్ గారి తండ్రి సౌందర్యరాజన్, వీళ్ళంతా కూడా బాగా committed for the temple development, Balaji temple Chilkur.
అయితే సార్, చిలుకూరి బాలాజీ టెంపుల్లో వర్క్స్ ఉంటాయి కదా, దాంట్లో వేరే మతాల వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు అని చెప్పేసి చిలుకూరి బాలాజీ టెంపుల్ని టార్గెట్ చేశారు అనే వార్త కూడా ఉంది. ఇది నిజమే?
వేరే మతస్థులు ఇన్వాల్వ్ అయ్యారని మనం అనలేము, ఎందుకంటే వాళ్ళు ఆ టెంపుల్లో హుండీ కూడా పెట్టలేదు. అంటే కలెక్షన్ మనీ మోటోగా వాళ్ళు పనిచేయట్లేదు అక్కడ. ధర్మ సంస్థాపనార్థం దేవాలయ అభివృద్ధికి, సనాతన ధర్మానికి కట్టుబడి రాజ్యాంగం పరిధిలో వాళ్ళ పని వాళ్ళు చక్కగా నిర్వహించి మంచి పేరు తెచ్చుకున్న పంతులు గారి ఫ్యామిలీ అది. సో ఈ గ్యాంగ్ ఏదైతే ఉన్నదో రామరాజ్యం అనే పేరుతో ఈ నొటోరియస్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రంగరాజన్ గారి మీద దాడి చేసే సందర్భంలో వీడియో క్లిప్పింగ్స్లో మనకి చూసినట్టయితే కొన్ని అంశాలు మనకి బయటకు వచ్చినాయి. ఒకటి, ఆయన ప్రస్తావిస్తూ రంగరాజన్ గారిని కింద కూర్చోబెట్టి హింసిస్తూ తీవ్రమైన పదజాలంతో మాట్లాడుతూ ఆయన మాట్లాడిన మాటల్లో కొన్ని పాయింట్స్ మనం గమనించినట్టయితే ఈ ఉన్మాద ఏ విధంగా ఉందనేది అర్థమవుద్ది.
Okay.
ఒకటి, ఆయన ఏం చెప్తున్నాడు, సిఆర్పిసి 197 సెక్షన్ గురించి మాట్లాడాడు.
ఓకే.
అంటే సిఆర్పిసి 197 సెక్షన్ ఏం చెప్తుందంటే ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ ఎవరైనా అత్యున్నత అధికారి ఆయన వృత్తి, ఆయన చేయాల్సిన విధులు నిర్వహించే సందర్భంలో కోర్టులు ఇన్వాల్వ్ కాకూడదు అని చెప్తుంది.
ఓకే.
సో ఈయన సెక్షన్ కోడ్ చేయటం వల్ల, అంటే ఈయన చేసే పనులకి కోర్టు ఇన్వాల్వ్ కాకూడదు, కోర్టు పరిధిలో వీళ్ళు లేరు అన్న ఒక మెసేజ్ ఈయన చెప్పినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. ఇంకొకటి ఈయన ఏం చెప్పాడు, ఇంకొక మాట ఈయన ప్రస్తావించిన అంశంలో సెక్షన్ ఆర్టికల్లో ఆర్టికల్ 124 అని ఒక ఆర్టికల్ కోట్ చేశాడు ఆయన.
Okay.
Article 124 ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ జడ్జిలను కూడా ఇంప్లీట్ చేయొచ్చు అనే ఒకటి చెప్తుంది. అంటే జడ్జిలు కూడా నాకు అతీతం, నేనే గొప్పవాడిని అన్న ఒక ఫీలింగ్, ఈయన భావాన్ని అందులో ర్యాష్గా మాట్లాడుతున్నాడు రంగరాజన్తో. రంగరాజన్తో మాట్లాడిన దాంట్లో వీడియో క్లారిటీ కొద్దిగా తక్కువ ఉన్నా కూడా మనకు అర్థమైంది రెండు అంశాలు డిమాండ్లు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, ఇక్ష్వాకుల వంశానికి సంబంధించిన ఆ గోత్రం ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేసి మా సైన్యంలో చేర్పించడానికి రంగరాజన్ సహకరించాలని ఒక డిమాండ్గా కనిపిస్తూ ఉంది.
ఓకే.
రెండో డిమాండ్ ఏం కనిపిస్తూ ఉందంటే, ఈ రామరాజ్యం అనే సంస్థకి నిధులు, ఫండ్స్ కావాలి కాబట్టి వీళ్ళు టెంపుల్ నుంచి ఆ ఫండ్స్ రంగరాజన్ గారి నేతృత్వంలో పూజారి వాళ్ళు వీళ్ళకి ఫండ్స్ ఇవ్వాలా అనే డిమాండ్గా మనకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా ధర్మ సంస్థాపనం చేయటానికి వచ్చానని చెబుతూ ఆయన భగవద్గీత 4:7 గురించి మాట్లాడాడు. ఈ రాఘవరెడ్డి అన్న అతను ఈ సనాతన ధర్మం గురించి, చట్టాల గురించి అవగాహన ఉన్న వ్యక్తిగా మనకు అనిపిస్తూ ఉంది. ఆయన మాటల్లో మనకు తెలుస్తూ ఉంది. ఆయన ఏం చెప్పాడు? భగవద్గీతలో 4:7 ఎందుకు ప్రస్తావించాడు? అదేం చెప్తుంది భగవద్గీతలో ఆయన ప్రస్తావించింది? యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతి అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం శ్రీజామ్యహమం. అంటే ఎప్పుడైతే అధర్మం భూమి మీద పెరిగిపోతుందో అప్పుడు శ్రీకృష్ణుడు భూమి మీద అవతరిస్తాను అని చెప్పాడు భగవద్గీతలో.
Yes.
ఆ శ్లోకాన్ని ఈయన ప్రస్తావించడంలో మీనింగ్ ఏంటి? ఆ పాత్ర ఈయన పోషిస్తున్నాడా అని అతని ఉద్దేశమా అనే విధంగా మనం చూడవలసి ఉంటుంది.
Yes.
ఆ విధమైన మాటలు మాట్లాడుతూ ఇక్ష్వాకుల వంశం వాళ్ళనే కావాలి సైన్యంగా అని చెప్పడం ఒకటి. తర్వాత ఇదన్నీ మనం ఒకసారి చూసినట్టయితే పరిస్థితి, ఆయన 22 years నుంచి ఈ సైన్యాన్ని నడిపిస్తూ ఉన్నాడు. మనం దీన్ని ఒకసారి ఈ ఉన్మాద చర్యను మనం ఒకసారి చూసినట్టయితే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నక్సలైట్ ఉద్యమాన్ని అణిచివేయటం కోసం ఒక టార్గెట్ పెట్టుకుంది. 2026 మార్చి కల్లా నక్సలిజం ఇండియాలో ఉండకూడదని కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా పనిచేస్తూ ఉంది. దానికి ఆపరేషన్ కగారా అని పేరు పెట్టారు.
Kagara, right.
దాంట్లో ఇప్పటివరకు 80 మంది నక్సలైట్స్ని ఈ మధ్య కూడా ఎన్కౌంటర్ జరిగింది.
Okay
so ఆ విధంగా నక్సలైట్ ఉద్యమాన్ని అంటే అణచివేసే ప్రక్రియగా భారతదేశ ప్రభుత్వం ముందుకెళ్తున్న తరుణంలో ఇది కూడా నక్సలైటు ఉన్మాదమైన చర్యగా మనం భావించవలసి ఉంటుంది.
సార్, అయితే ఇట్లాంటి ఆర్గనైజేషన్స్కి అప్రూవల్స్ ప్రభుత్వం నుండి ఏం అవసరం ఉండదు సార్?
ప్రభుత్వం నుంచి అప్రూవల్ వీళ్ళకి ఏముంటుంది? ఇది దీంతో పాటు ఇంకోటి ఏం చేశాడు, ఈ ఫండ్కి రైజింగ్ కోసం ఆంధ్ర రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫండ్ రైజింగ్ కూడా చేశాడు. 1,22,000 రూపాయల కలెక్షన్ కూడా చేశాడు.
ఎలా సార్, ఎలా కలెక్ట్ చేస్తారు?
దానికి ఈయన ఆశయాలు, ఈయన భావాలు, ఈయన ఉద్రేకపూర్వకమైన వీడియోస్ ప్రచారం చేయటం వల్ల కొంతమంది యూత్ అట్రాక్ట్ అయ్యి దానికి పైసలు ఇచ్చి ఉండవచ్చు, డొనేషన్స్ ఇచ్చి ఉండవచ్చు.
ఓకే.
సనాతన ధర్మ పరిరక్షణకు నేను వస్తున్నాను, ధర్మాన్ని కాపాడటమే నా ఉద్దేశం, ధర్మ సంస్థాపన చేస్తాను నేను, రాజ్యాంగానికి సంబంధం లేకుండా చేస్తానని ఆవేశపూరితమైన మాటలకు కొంతమంది అట్రాక్ట్ అయ్యి ఫండ్స్ కూడా ఇవ్వటం జరిగింది. అది విషయం కూడా వెలుగులోకి వచ్చింది. సో ఈ విషయాలన్నీ పరిశీలించినప్పుడు నక్సలిజం ఎంతైతే డేంజరో ఎవరికైనా భారతదేశంలో. అది దాన్ని ఏ విధంగా అయితే కేంద్ర ప్రభుత్వం అణిచివేయాలని నిర్ణయం తీసుకుందో, ఇటువంటి ఉన్మాదకరమైన మత ఉన్మాదకరమైన చర్యలను కూడా అణిచివేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒక రకమైన తీవ్రవాదం కిందకే మనం పరిగణించాలి. టెంపుల్ మీద దాడి కానీ, పూజారుల మీద దాడి కానీ ఏ ఒక్క హిందూ కానీ ఎవరు కానీ హర్షించరు.
Yes
అది ఖచ్చితంగా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వాళ్ళ దగ్గర నుంచి ఇంకా కొంతమంది అరెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. వీళ్ళందరినీ చేసిన తర్వాత అసలు విషయాలు బయటకు వచ్చి ఇటువంటి మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా చేస్తారని చెప్పి కూడా మనం ఆశించవచ్చు.
yes yes, thank you sir.
Thank you.